ముఖ్య అతిథి గారు శ్రీ బుగ్గన రమణారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రమ సంఘ దక్ష ధ్వజ ప్రణామ్. 1 2 3. స్వస్థాన్. ఆ రమ ఉప విష. అందరం మనం మనకు కేటాయించిన సీట్లలో కూర్చుంటాం. ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి వారు శ్రీ బుగ్గన రమణారెడ్డి గారు. వీరు భారత్ గ్యాస్లో ఉంటారు. ఈనాటి కార్యక్రమానికి ప్రధాన వక్తగా వచ్చేసినటువంటి వారు శ్రీ సురేంద్రబాబు గారు. వీరు కర్నూలు విభాగ్ ప్రచారక్గా ఉన్నారు. గత 20 సంవత్సరాలుగా ప్రచారకగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అటువంటి శ్రీ రఘురామ్ గారు, వీరు జిల్లా కార్యవాహ ఏఈగా ఉంటారు. శ్రీ అజయ్ గారు, వీరు మన ద్రోణాచలం కండ నిర్వర్తిస్తున్నారు. చిత్రపటాలకి పెద్దలని పూల అర్పణ చేయాల్సిందిగా కోరుతున్నాను.
Cheating.
గారు.
పలికెదము ఆహ్వానము, ధర్మరక్షణ చేయు శక్తులదేను అంతిమ విజయము. హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము, ధర్మరక్షణ చేయు శక్తులదేను అంతిమ విజయము. భావదాస్యపు నిశలు తొలగే, స్వాభిమానము ఎదను పొంగే, మానసమ్మున మాతృభక్తి జీవనదిలా పొంగి పొరలే. వీర శివరాణా ప్రతాపుల ధీర విక్రమ స్ఫూర్తితో పరమ వైభవ లక్ష్య సాధన యజ్ఞ పూర్తికి కదులుదాం. హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము, ధర్మరక్షణ చేయు శక్తులదేను అంతిమ విజయము. స్వావలంబన మరువ తగదు, స్వార్థపరులై మసలరాదు, జనాశ్రేయము కడ్డు తగిలెడు నినాదాలను నమ్మతగదు. పరమ పావన స్వదేశీ మంత్రము నిత్యము స్మరణ చేస్తూ స్వాభిమాన స్వతంత్ర సర్వశ్రేష్ఠ జీవన సాధనముతో హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము, ధర్మరక్షణ చేయు శక్తులదేను అంతిమ.